మీకు దాని మీద అవగాహన లేక ఎవడో వీడు ఇప్పుడు కొంచెం చదివే పిల్లలు హైదరాబాద్ వెళ్ళి వాళ్ళక్కడ వాళ్ళక్కడ అలవాటు చేసుకున్నది ఆ అలవాటు చేసుకొచ్చి ఇక్కడ మీకు అలవాటు చేస్తారు మీరు ఇట్లాంటి ఉంటే మీ ఫ్రెండ్స్ కానీ వేరే పిల్లలు కానీ ఎవరైనా కానీ మీకు దీని గురించి మీ ఇన్ఫర్మేషన్ వస్తే ఇమీడియట్గా మీరు పోలీస్ వాళ్ళకి చెప్పారు జీరో ఉంటుంది దీన్ని మీరు ఇన్ఫర్మేషన్ ఇస్తే మీ మీకు సంబంధించిన మీ డీటెయిల్స్ ఎవరికి మేము చెప్పం ఎందుకంటే మీ ఫ్రెండ్ భవిష్యత్తును కాపాడాల్సింది మీరే మీకు అలవాటు ఉండదు కానీ వాడు ఏదో ఎక్కడో అలవాటు చేసుకున్న వాడి వాడిని పేరు అయిపోకుండా వారు ఎవరి దగ్గర కొంటుండు ఏం చేస్తుండు ఎక్కడి నుండి వస్తుంది ఆ ఇన్ఫర్మేషన్ ఇస్తే ఈ తాగేవాడిని మీరు కాపాడతారు మీ ఫ్రెండ్ భవిష్యత్తు మీ చేతిలో ఉంటుంది ఎందుకంటే అట్లా మా ఫ్రెండ్ ఒకడు అయిదు మేము పట్టించినాము చేసినాము వాడు ఇప్పుడు బాధ చదువుతుండడు వాడు కూడా ఆర్మీకి సెలెక్ట్ అయ్యింది లేదు అంటే ఇదే అలవాట్లలో ఉంటే మన భవిష్యత్తు ఏమైందని ఇప్పుడు మనం ఆలోచించలేము సో ఈ డ్రగ్స్ అవేర్నెస్ కొంచెం జాగ్రత్తగా ఉండాలి దీనికోసమే ఫిజికల్ గా ఉన్నాడు అంటే వాడికి ఎలాంటి చెడు అలవాట్లకు ఇష్టం ఉండాలన్నట్టు నువ్వు ఒకసారి నువ్వు గేమ్స్ అలవాటు పడ్డావు లేదు వేరే ఇతర క్రికెట్ ఇట్లాంటి దాంట్లోకి వెళితే మీకు ఇతర ఆలోచన చెడు అలవాట్లకి ఎటువంటి ఆలోచనలు రావన్నట్టు సో మీరు ఈరోజు ఇట్లాంటి ప్రోగ్రామ్ పెట్టి మీ అందరికి వాలీబాల్ గిఫ్ట్స్ ఇచ్చినందుకు రామ్ చంద్ర గారికి మరి ఈ సభ పెట్టిన గారికి మరియు మన గ్రామ సర్పంచ్ గారికి ధన్యవాదాలు యొక్క స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తర్వాత ఇక్కడ ఏమన్నా మాట్లాడదామంటే పిల్లలు ఎక్కువ లేరు ఒక ఉపాధ్యాయుని పిల్లలుంటే మాట్లాడదే పిల్లలు అందరు వెళ్ళిపోయి కాబట్టి వాళ్ళ సమయం కూడా మించిపోయింది అంటే నాన్న ఇప్పుడు వాళ్ళ డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్పిరు కదా దేశం మొత్తము గంజాయి మత్తుల డ్రగ్స్ మత్తుల కులదురుతుంది వాట్సాప్లలో చూస్తుంటే తెలుస్తున్నది వీటితోటి మన సంపూర్ణ ఆరోగ్యం దెబ్బతింటది మానసిక పరిస్థితి నిబతింటది చదువుకు మనం ఎట్లా ప్రిపేర్ కాలేము మన కన్న తల్లిదండ్రులు కూడా బరివరిపోతాము నీ జీవితం వృధా అయిపోతుంది దేశం కూడా నష్టం జరుగుతుంది ఇన్ని సమస్యలున్నాయి వాటికి కాబట్టి తప్పకుండా వారు చెప్పినట్టు వాళ్ళకి అందరికి కూడా మనం సహకరించాలి తర్వాత పిల్లల మనసులు హృదయం అన్నీ కూడా మళ్ళకు గురాట్ మీరు అన్ని విషయాలు కూడా నిజమే చెప్తారనే విశ్వాసం మీ ఉపాధ్యాయులు మార్గదర్శం కాకపోతే పిల్లలు చదువుతో పాటు మానసికంగా ఎదగాలంటే ఒక క్రమశిక్షణ రావాలంటే ఆటలు క్రీడలు తప్పకుండా అవసరం క్రీడలు ఉంటే శారీరకంగా ఎదుగుతరు మానసికంగా ఎదుగుతరు క్రమశిక్షణ కూడా వస్తుంది తర్వాత పరిస్థితులు కూడా అట్లా అర్థం చేసుకోగలుగుతారు కుటుంబంలో మీరు కూడా ఎంతో కష్టపడి తల్లిదండ్రులు చదివిస్తారు ఇప్పుడు ఎక్కడి నుంచి వచ్చి గురువులు కూడా మీకు పాఠాలు బోధిస్తుంటారు ఈ బోధన అనేది సామాన్యమైన విషయం కాదు నేను కూడా చిన్నప్పుడు చదువుకున్న మీరు కొద్దిగా ఆలోచన చేయాలి నేను చిన్నప్పుడు చదువుకున్నప్పుడు మా ఊరే పాఠశాల లేదు మా అన్ని ముప్పై ఇల్లు మా తండ్రి ఏం చేసిందంటే ఒక పదమూడు మందిని మాట్లాడి అయ్యవారు నరసింహపంతులని చదువుకోవాలి బిడ్డను ఆయన సంతకం పెట్టేస్తుంది గంతే ఆయన ఎట్లా గుర్తించుండో నాకు తెలియదు కానీ ఆయన దగ్గర పెడితే పన్నెండు మంది వెళ్ళిపోయింది పన్నెండు మంది వెళ్ళిపోయాక ఆ ఒక్కే నాకు చదువు చెప్పిండు నేను ఒక్కనే శిష్యుని నాకు ఒక్కనే గురు వాళ్ళందరూ మామిడి పనులు సీతాఫలాలు విధు చెట్టు ఇక చెట్ల మీద ఎక్కుదురు గోటీలు వాళ్ళని చూస్తే నాకు వాళ్ళతో ఆడుకోబుద్దాం ఇంటికి వస్తే మా తల్లి కొట్టు అక్కడ పంతులు కూడా కొట్టున్నాను కాబట్టి అంటే పెట్టక కీర్తి రాదు వేరే పెంపక పిల్లలకు బుద్ధి రాదు పెట్టకపోతే ఏ కీర్తి కూడా రాదు ఎన్నో కోట్లు సంపాదిస్తావు మనం చూస్తున్నావు పత్రికల రాజకీయాలు ఎట్లయిపోయావో చూస్తున్నావు రాజకీయ ఉన్న ఎట్లయిపోయావో మొత్తం కంప్లీట్ గా దేశానికి సేవ చేయడం మర్చిపోయి కుటుంబాలకు సేవ వాళ్ళు మొత్తం వాళ్ళే సంపాదన చేస్తున్నారు మొత్తం దోపిడీ చేస్తున్నారు వ్యవస్థలను నాశనం చేస్తున్నారు పోలీసు వ్యవస్థ ఉన్నదనుకో వాళ్ళు ప్రభుత్వంలో ఉన్న బెదిరిస్తారు ప్రతిపక్ష ఎవరు బెదిరిస్తారు లాంగ్ ఆర్డర్ కూడా దిగబిన ప్రమాదం ఉన్నది కాబట్టి యువతంతా ఇవన్నీ గ్రహించాలి మొత్తం మీరు ఒక్కటే చదువు ఇది కాదు మొత్తం కంప్లీట్ గా అటువంటి పరిస్థితుల నేను ఆ ఖాళీ వల్ల నాలుగు సంవత్సరాలు చదివితే అరే నీకు చదువు బాగానే వచ్చిందా నేను ఆరో తరగతి చర్య చేయాలని గవర్నమెంట్ స్కూల్ చర్య చేస్తే ఆరున్నర కిలోమీటర్లు నడుచుకుంటాం వర్షంలో పిడుగులు పడుతుండే ఒక్కరినే నడుస్తుండే నీడ వస్తుంటే దయ్యం అనుకుంటుంటే భయపడుతుంటే అటువంటి పరిస్థితులలో చదువుకున్న కాబట్టి మా తల్లిని విద్య గుర్తెండు కాబట్టి నా మొదటి గురువు మా తల్లి మా తల్లిదండ్రులు లేకపోతే జన్మించేవాళ్ళు లేకపోతే ఎక్కడ వాళ్ళు ఎంత గుర్తించే కూడా కాదు కాబట్టి కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు మహాపురుషులవుతారు అయితే సినిమా మీరు ప్రత్యేకంగా చెప్పేది ఏం లేదు దేనికైనా కృషి కావాలి పట్టుదల కావాలి ఆత్మస్థైర్యం కావాలి విద్యార్థి దగ్గర కూడా ఏం లక్షణాలు ఉండాలని అంటే పాతకాలంలో చెప్పినటువంటి విషయాలు కాకా శోకం కాకా శుకం తర్వాత పక ధ్యానం నిద్ర మితాహారం గృహ త్యాగం కాకా శోకం అంటే కాకి ఉంటుంది అది అనువందనే మొత్తం కాకులను చేరుకుంటాయి గంత ఐక్యత ఉంటుంది మీ విద్యార్థుల దగ్గర కూడా అంత ఐక్యత ఉండాలి కాకి లొక్క అరిసి రాని ఏమైతే ఉంటాయో అట్లా మీరు నేర్చుకోవాలి తెలియకపోతే సాల్ని అడగాలి తర్వాత మీ ఫ్రెండ్లు అడగాలే తెలుసుకున్నందుకు ప్రయత్నం చేయాలి నాకే తెలుసు అనే గర్వం ఎవరూ విద్యార్థులకు మొదలు చదువు నేర్చుకోవాలి కాబట్టి ఇవన్నీ ఇచ్చేయాలి తర్వాత బకధ్యానం చాలా పెద్దది ఇప్పుడు ఇంత మంది ఉన్నారు చాలా మంది రోజు ఎనభై శాతం అబద్ధాలే ఆడుతున్నీ తెలుసు మీకు కానీ ఆయనకు అబద్ధమే ఆడము అనే కరణ రాశాడా కొటేషన్ అంత దమ్మున్నది ఆయనకు ఆ అబద్ధాలు ఆడినా కూడా అంటే సత్యముకు అంత వాగ్దాటి ఉన్నది అంత విశ్వాసం ఉన్నది ప్రపంచంలో సత్యం కాబట్టి సత్యం ఎప్పుడు జీవిస్తే కాబట్టి సత్యం మాట్లాడాలి తర్వాత వాళ్ళు వచ్చినప్పుడు ఆఫీసియల్స్ వచ్చినప్పుడు సహకరించాలి మీ ఉపాధ్యాయులకు సహకరించాలి తర్వాత సమాజానికి సహకరించాలి మీ తల్లిదండ్రులకు సహకరించాలి ఇవన్నీ సహకరిస్తేనే మీరు పైకి రాగలుగుతారు మొత్తం లేకపోతే పైకి రాదు మీ జీవితంలో జీవితం అంటే చాలా కష్టమైంది మీ జీవితంలో అనేక కష్టాలు వస్తాయి వాటిని అన్నిటిని ఎదుర్కోగలిగే సాహసాన్ని నేర్చుకోవాలి మీకు ఫ్రెండ్స్ అట్లా ఉండాలి ఒక అర్దుల్ కాలా ఎక్కడ ఉంటుండే పేర్లు పిల్లగాడు నిన్న ఎట్లా పేర్ల పిలవాలి ఏ పిల్లలు ఆయన చెప్పే కొనులతోటి వాళ్ళు ఊహించిన దానికంటే ఎక్కువ నేర్చుకున్నాడు పెద్ద సైంటిస్ట్ టైపు ఈ ట్రోన్స్ ఈ ఆయుధాలు తయారు చేయడము ఇవన్నీ ఆయనే సృష్టి మొత్తం కంప్లీట్ చేయాలి మనం భారతదేశంలో తయారయ్యే ఆయుధాలు లేదంతా కూడా కాబట్టి అట్లా జీవించాలి మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ కెమెరాలు సంబంధించి ఆ టెంపుల్ మేనేజ్మెంట్ చైర్మన్ విలేజ్ ఎల్డర్స్ అందరికీ పోలీస్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు మిమ్మల్ని చూసుకొని రేపు ఒక పది మంది ఆదర్శం తీసుకోవాలి సార్ ముందుకు రావాలంటారు ఎందుకంటే అది మన సేఫ్టీ పర్పస్ వేరే ఉద్దేశం కాదు కెమెరా అనేది ఒక పోలీస్ తోటి సమానం మనకు సీసీ కెమెరాలు ఉంటే చాలు ఆ ధైర్యం మీరు ప్రశాంతంగా ఉండొచ్చు వాళ్ళని అఫెన్స్ చేయాలనుకున్న భయం అనేది ఉంటది అందుకు సంబంధించి మీరు కూడా పోలీస్ తరఫున రెస్పాన్సిబిలిటీ తీసుకున్నందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు సార్ నెక్స్ట్ సార్ మల్లారెడ్డి సార్ వాస్తవానికి సార్కు పిల్లలంటే చాలా ఇష్టం కిట్టు ఆ డ్రెస్ కోడు ఎందుకంటే మీరున్న సిచ్యువేషన్లో ఇప్పుడు డబ్బులు అనేది ఉండదు ఈ డ్రెస్ అనేది మనిషిని ఒక యూనిటీ అనేది మనకు అంటే తయారు చేస్తారు డ్రెస్ కష్టపడే తత్వం గేమ్స్ ఆడాలి ఉత్సాహం మోటివేషన్ ఇవన్నీ సంబంధించి సార్కి ఇవన్నీ ఐడియా ఉన్నాయి కాబట్టి ఆ కిట్టు సంబంధించి డొనేషన్ ముందుకు వచ్చినందుకు మీకు కూడా అప్రెడ్ ధన్యవాదాలు సార్ థ్యాంక్ యూ మా తరఫున పోలీస్ తరఫున సార్ వాళ్ళ టీచర్లు మస్తు సబ్జెక్టు పుల్లు మాట్లాడారు వాస్తవానికి మీలాంటి టీచర్లు మాకు ఆభాషం సార్ మీలాంటి వాళ్ళు అందరు కలిసి తయారు చేస్తే మేము ఈరోజు ఈ స్టేజీలో ఉన్నాం మీరు నమ్మకం నమ్మడం సార్ ట్వంటీ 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 ఫైవ్ ఇయర్స్ బ్యాక్ సేమ్ లా ఇట్లనే నేను కింద ఒక లాగ్ లాగేసుకుని టెన్త్ క్లాస్లో అక్కడ మూల కూర్చొని ఉంటుండే మంది స్పీచ్ ఇస్తుంటే లో ఎప్పుడన్నా మనం మాట్లాడకపోతావా మనకు కూడా రాకపోతుందాన్ని ఫీల్ అయ్యేది ఆ అదృష్టం ఏంటో అని చాలాసార్లు వచ్చింది ఈ సందర్భంగా మీకు గుర్తు చేసుకుంటున్నాను రేపు టూచర్లు కూడా మీరు కూడా మంచి పొజిషన్లో ఉంటారు చదువు అనేది ఇంపార్టెంట్ అంటే నాలెడ్జ్ పర్పస్ ఒకసారి నువ్వు నాలెడ్జ్ కనుక గెయిన్ చేస్తే ఆటోమేటిక్గా లైఫ్లో సక్సెస్ అవుతావు లైఫ్లో సక్సెస్ అయినా అంటే అన్ని నీకు కళ్ళ దగ్గరికి వస్తాయి గుర్తుపెట్టుకోండి చాలా ఇంపార్టెంట్ ఈ గేమ్స్ అనేది మనిషికి కష్టపడే తత్వం ఆ పోరాట ప్రతిమ ప్లస్ ఓటమి ఓటమి అనేది చూసి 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 ఉంటావు మనం లైఫ్లో కూడా ఎన్నిసార్లు ఓడిపోయినా కానీ ఒక పాజిటివ్ నేచర్ తోటి ఉంటాం అలవాటు అవుతుంది అది చాలా ఇంపార్టెంట్ మీకు తెలుసు తెలియదో నేను కొన్ని వేల సార్లు ఓడిపోయిన తర్వాత ఈ స్టేజీలో ఉన్నా ఒక్కరోజు విజయం అనేది ఎప్పుడూ రాదు ఇవ్వండి మీరు అనుకోవచ్చు తార ఉన్నోళ్ళు మంచి స్కూళ్ళలో చదివిపించవచ్చు అంటే ఉంటుంది అని అంటారు చాలామంది అనుకుంటారు జెన్యున్ గా చెప్తున్నా మేము గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నాం పొద్దున ఛాయ్ తాగి వెళ్తే సాయంత్రం ఆరు గంటలకు వచ్చేది గ్రౌండ్ నుంచి అన్నం లేదు ఏమీ లేదు నీళ్ళు నీళ్ళొక్కటి ఆయన బతికేది నిజంగా మీరు నమ్మకం నమ్మరు వాస్తవానికి ఆ గేమ్స్ గేమ్స్ల ఆడి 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 ఫిజికల్ ఫిట్నెస్ అనేది ఆటోమేటిక్గా మాకు అలవాటు అయిపోయింది బాడీ కూడా మనం ఏం కష్టం చేయకుండా కానీ గట్టిగా అనేది మారింది ేమ్స్లలో కూడా ఆడి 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 ఎప్పుడు ఓడిపోతుండే మీరు జీవితం ఓడిపోతానికి కొట్టినామనుకుంటుంటే చాలా సార్లు మీరు నమ్ముతున్నాం మరి కానీ అన్ని వేల సార్లు ఓడిపోయినందుకు నిజంగా కూడా ఈరోజు నేను ఈ స్టేజ్లో ఉన్నా నా లెక్క మీరు కూడా చాలా మంది హార్డ్ వర్క్ నేచర్ ఉంటుంది కష్టపడండి మిమ్మల్ని నమ్ముకోని మీ తల్లిదండ్రులు ఉంటారు ఒక్కసారి లైఫ్లో సెట్ అయినాక పైసలు కూడా మీ దగ్గరకు వస్తాయి అధికారం మీ దగ్గరకు వస్తుంది పబ్లిక్ నీ దగ్గరికి వస్తారు ఫ్రెండ్స్ నీ దగ్గరికి వస్తారు నీకు కావలసిన ఫోన్ కొనుక్కోవచ్చు నీకు కావాల్సిన బట్టలు రాయల్టీగా అంటే అసలు జీవించవచ్చు దానికి ముందు మనం చేసేది ఏంటంటే హార్డ్ వర్క్ హార్డ్ వర్క్ అనేది డిగ్రీ కంప్లీట్ కాగానే మనకి ఇప్పుడే ఒక లైఫ్ గోల్ ఉండాలి పక్క ఎందుకంటున్నా అంటే మా కాలంలో మరి ఇప్పుడు ఎట్లుందో తెలియదు బుక్కులు కట్టి చదివితే మంత్రాలు అదేటట్టు పెట్టే చదివేది మీరు నమ్ముద్ర నమ్మరు అంటే గుసగుస చదివితే మా సార్లకు నచ్చకపోయారు అంటే ఆ టీచింగ్ అనేది నేర్పించి గట్టే చదువు వినబడాలి గట్టే చదువు వినబడాలి అట్లా చదివి చదివి ఒక స్టేజ్ రాగానే పాఠం చదువుకుంటూ పోతుంటే మంత్రాలు చదివినట్టు ఉండేది మీకు తెలుసు గలవదు పొద్దున ఐదున్నరకు లేచి బుక్కు కడితే ఇంటి చుట్టుపక్కల ఇద్దరు నిద్ర వేసి అంటే ఆ సిచ్యువేషన్ మాకు నేర్పిన గురువులు కూడా మీకు ఇప్పుడు నోట్ బుక్స్ ఉన్నాయి గవర్నమెంట్ అన్ని ఫెసిలిటీస్ ఇస్తుంది స్టడీ పర్పస్ ఎక్కడ కూడా ప్రాబ్లం లేదు మీకు తెలుసు తెలిసిన మా టైంలో నోట్ బుక్స్ ఉండకపోతే అంటే నోట్స్ కూడా రాసి రాయించకపోతుండే టీచర్ ఏమంటుండే మీకు ఏమర్థమైందో అదే రాయి రా అంటుండే పాఠం చెప్పి పోయేది ఎగ్జామ్ ఎప్పుడో పెడుతుండే ఇంట్లేదు ఆ రోజు పాఠం మీకు ఏం అర్థమైందో అదే రాయి అంటుండే చేసుకోండి ఎప్పుడు కూడా కొన్ని పర్సనల్ విషయాలు ఏంటంటే ఎదుటి వాళ్ళని రెస్పెక్ట్ ఇవ్వడం ప్లస్ భయపడడం అనేది బంద్ చేసుకోండి మనిషికి ధైర్యం ఉండాలి తప్ప ఒప్పా ఏది ఉన్నా మాట్లాడేది గట్టిగా మాట్లాడాలి ఎవరికి భయపడవలసిన అవసరం లేదు మన లెవెల్లో మనం హార్డ్ వర్క్ చేసుకోవాలి మనం చేసే ఏ పనన్నా ఎదుటోనికి ఇబ్బంది కలగకుండా ఉండాలి ఇవి చాలా ఇంపార్టెంట్ మనిషికి ఎందుకంటే నువ్వు రెస్పెక్ట్ ఇచ్చినప్పుడే నీకు ఎదుటి వాళ్ళు రెస్పెక్ట్ ఇస్తారు రెండోది ఏంటంటే ప్రజెంట్ డేస్ లా ఈ జనరేషన్ కొంచెం ఫాస్ట్ ఉంది వాస్తవానికి ఈ చెడు వేసనాలకు తొందరగా అట్రాక్ట్ అవుతురు చెడు వ్యాసం అందరినని నేను అనను వాస్తవానికి ఏంటంటే ఇప్పుడు ఉన్న జనరేషన్లా ఫోన్ అనేది బాగా చూస్తారు గుర్తుపెట్టుకోండి ఫోన్ ఎవరైతే ఎక్కువ చూస్తారో ఏదో ఒక రోజు వాళ్ళ మీద కేసులు అవుతాయి గుర్తుపెట్టుకోండి మీ తెలవకుండా ఏదో తప్పు జరిగిపోతుంది మీ తెలవకుండానే కేసులు అవుతాయి వాస్తవానికి ఇప్పుడు నేను మాట్లాడే సందర్భం కాదు కానీ ఇంకొక రోజు పర్సనల్గా వచ్చి మీ విలేజ్లో ఉన్న ఏడు వందల మంది యూత్ తోటి పర్సనల్గా ఇంట్రాక్షన్ అవుతాను మాట్లాడతాను ఏం చదగండి మంచిగా చదువుకోండి తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకురండి ఎదుటోనికి ఎప్పుడు ఇబ్బంది కలగనియొద్దు మీ లెవెల్లో మీరు హార్డ్ వర్క్ చేయండి తెలవకపోతే టీచర్లను అడగండి ఏదన్నా ప్రాబ్లం ఉన్నప్పుడు పేరెంట్స్కి చెప్పాలి లేకపోతే టీచర్లకు చెప్పాలి ఇంకా మేజర్ ప్రాబ్లం వచ్చినప్పుడు మేము కూడా ఉంటాం గుర్తుపెట్టుకోండి ఎందుకంటే మీరు అది ఎట్లే మనసులో పెట్టుకుంటే మాత్రం మెంటల్ ప్రెషర్ పెరుగుతుంది ఒక పరిస్థితి పోయి ఇంకొక పరిస్థితి వస్తుంది మీరు ఒక్కసారి మా దగ్గరికి వచ్చిరనుకో మీకు గైడెన్స్ దొరుకుతుంది మీ ప్రాబ్లం అనేది మా ప్రాబ్లం లేక మేము మీకేసుకుంటాం ఇష్యూ బయటికి రాకుండా క్లోజ్ చేయగలుగుతాం వాస్తవానికి పెద్దగుండ వెళ్ళి ఫస్ట్ టైం నేను అంటే ముందు విలేజ్కి వచ్చిన పెద్దగుండ వెళ్ళి పెద్దగుండ వెళ్ళి అంటే చాలా మంది భయపెట్టించారు వాస్తవానికి ఆ పేరులోనే ఏదో పవర్ ఉంది నాకు తెలిసి ఈరోజు ఆ పవర్ ఏంటని చూస్తే ఎల్లమ్మ తల్లి అని నేను అనుకుంటున్నా తెల్లమ తల్లి ఆశీస్సుతోటి మీరందరూ మంచి పొజిషన్లో ఉంటారు ఎప్పుడు ఏ సపోర్ట్ కావాలన్నా మేము మీకు సపోర్ట్గా ఉంటాం హండ్రెడ్ పర్సెంట్ పాతకాలం పోలీస్ లెక్క లేదు ఏ ఇబ్బంది ఉన్నా మమ్మల్ని అప్రోచ్ కాండి హండ్రెడ్ పర్సెంట్ మేము మీదేసుకొని మీకు సొల్యూషన్ అనేది చూపిస్తాం ఈ ప్రోగ్రామ్ మనకు అరేంజ్ చేసిన విలేజ్ ఎల్డర్స్కు మన మహేష్కు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ గ్రామీణ వాతావరణంలో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నందుకు ఈరోజు యువతంతా నిర్వీర్యం అయిపోతా ఉంది ఇక్కడ ఆన్లైన్ గేమ్స్ తర్వాత సార్లు చెప్పినట్టుగా మాదక ద్రవ్యాలు ఇంకా వివిధ రకాలైనటువంటి బెట్టింగ్ యాప్స్ వీటి మీద ఉన్నటువంటి దేశం మొత్తం ఉపయోగపడుతుంటే పెద్ద గుండె వెళ్ళేవి ఒకవైపు ఉంది ఆ పేర్లోనే పెద్దరికం చూపించింది కాబట్టి ముందుగా ఈ యువతకి అందరు కూడా మీకు మీరుగా ధన్యవాదాలు చెప్తున్నారు ఎందుకంటే అందరూ కనుక ఉంటే ఇప్పుడు మీరందరికీ కూర్చోవడం చాలా అద్భుతమైనటువంటి మెసేజ్ అదేవిధంగా సార్ వాళ్ళు చెప్పినట్టుగా మన దేశంలో మన చుట్టూ ఉన్నటువంటి వాతావరణంలో చాలా రకాలు మనం వినకుండానే చాలా రకాల అనంతాలు జరుగుతూ ఉన్నాయి యువతంతా నిర్వీర్యమైపోతా ఉంది ఎట్లా నిర్వీర్యమైపోతుంది సార్ అంటే ఎక్కడ కూడా మొబైల్ పట్టుకొని గంట సేపలో కూర్చుని వాడు ఆ టైం అంతా పోతా ఉంది అదేవిధంగా పక్కుడేదో సిగరెట్ లేకపోతే మందు గుట్కానో తీసుకుంటే ఆ వీటి వైపు ఆకర్షితులు ఇలా క్రీడల వైపు ఎవరు రావట్లేదు వివేకానందడు చెప్పినారు ఒక ఉక్కు నరాలు దృఢమైనటువంటి చిత్తంగా కొద్దిమంది యువతలు ఇస్తే ఈ దేశ చరిత్రనే మార్చేస్తాడు చెప్పినాడు అలాంటి యువత కొరబడుతుంది అది ఆ వైపుగా ప్రయాణించే వైపుగా ఈ మహేష్ గారు చేసినందుకు మరొక్కసారి ధన్యవాదాలు ఇలాంటి కార్యక్రమాలకి చేదోడుగా ఉండాల్సింది ఒక మనం ఎవరికి భయపడతామంటే క్లాస్లో టీచర్ భయపడతాం ఇంట్లో అమ్మ నాన్నకు భయపడతాం సమాజంలో ఎవరు భయపడతామంటే పోలీసులు భయపడతాం పోలీసు వారు ఇలాంటి కార్యక్రమాల్ని మండల లెవెల్లో వివిధ రకాల రాజకీయాలకు అతీతంగా యువతల సంఘాలని ఏకం చేస్తూ ఇలాంటి కొన్ని కార్యక్రమాలని మండల్ లెవెల్లో గేమ్స్ నిర్వహిస్తే యువత ఇటువైపు వచ్చేటువంటి ఆస్కారం ఉంది అదేవిధంగా ఇన్స్పిరేషన్ కూడా తీసుకునే అవకాశం ఉంది ఎందుకంటే సరాలిపోయారు వాలీబాల్ ప్లేయర్స్గా చిన్న ప్లేయర్స్ ప్లేయర్స్గా ఉంటే అలాంటి పొజిషన్ రావచ్చు కాబట్టి మీరందరూ అటువైపు ప్రయత్నం చేస్తూ ఈ సందర్భంగా మాదక ద్రవ్యాల మీద ఒక చిన్న ప్రతిజ్ఞ కూడా చేద్దామనుకున్నా నేను ఎందుకంటే నేను జిల్లాలో మాదక ద్రవ్యాల మీద టీచర్గానే కాకుండా ధన్యవాదాలు పనిచేస్తూ ఉంటాను మల్లారెడ్డి సార్ ఇందాక చెప్పినట్టుగా అందరూ కూడా మంచి ఆలోచనతో మంచి అవిభావంతో ఇందాక సారి చెప్పినట్టు ఆయన అన్ని ఇందాక సారి చెప్పిన మొత్తం గమనించుకుంటూ మీరు అందరు కష్టపడి చదువుకుంటే రేపు రాబోయే రోజులలో మీరు కూడా ఈ స్టేజ్ మీద కూర్చుని స్టేజ్కి అని చెప్పి వీళ్ళందరి తరఫున మిమ్మల్ని ఆశిస్తున్నాను ఇంకోటి ముఖ్యంగా ఇటువంటి ప్రోగ్రాం చేసినందుకు మహేష్ గారు అభినందిస్తూ దానికి సమయం ఇచ్చి వచ్చినటువంటి సిఐఎస్ఐ గారికి కూడా మరొకసారి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుసుకుంటూ తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ ఇప్పుడు కొత్త అవతారంలో ఐదు సెకండ్ లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతుల్లో సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే లైవ్ టీవీ అండ్ వాయిస్ సెర్చ్ ఆప్షన్స్ తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో